Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ చూసారా, మా ఇంటికి మా అమ్మ, నాన్న, తమ్ముడు అయితే వచ్చారు. దేనికోసం వచ్చారు, ఎందుకు వచ్చారు అంటే, ఇక్కడ వైజాగ్లో డిసెంబర్ ఎయిట్న విశాఖపూరి మేరీమాత పండగ అనేది చాలా అంటే చాలా బాగా చేస్తారు. దానికోసం అని చెప్పేసి వీళ్ళు ఏడో తారీఖు మధ్యాహ్నం టూకి అయితే వచ్చారు. మెయిన్ ఏంటంటే మా పాప కోసమే వచ్చారని చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడు ఫోన్ చేసినా అమ్మమ్మ మా ఇంటికి ఎప్పుడు వస్తావు, అమ్మమ్మ మా ఇంటికి ఎప్పుడు వస్తావు అని ఒకటే గోల. ఇంకెందుకు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే చక్కగా పిల్లల్ని చూసేసినట్టు ఉంటుంది. ఇంకేంటంటే ఇక్కడి నుంచి మన కొండగుడి వెళ్ళాలంటే కొంచెం దగ్గర కదా, అదే నర్సీపట్నం నుంచి రావాలంటే త్రీ అవర్స్ అయితే ఖచ్చితంగా పడుతుంది. అందుకని చెప్పేసి మా ఇంటికి అయితే వచ్చేసారు. వాళ్ళ కోసం నేను ఏమేమి స్పెషల్ చేశానంటే పప్పు టమాటా, రోజు అలాగా సాటర్డే పప్పు టమాటా, ఇంకా మష్రూమ్, ఇంకా బంగాళదుంప కుర్మా అయితే చేశాను. వాళ్ళకి వచ్చిన వెంటనే అన్నం అయితే పెట్టేశాను. ఎందుకంటే వాళ్ళు వచ్చిందే టూ ఓ క్లాక్ అయితే వచ్చారు. వాళ్ళు వచ్చినప్పుడు నా కోసం అయితే చాలా ఐటమ్స్ అయితే తీసుకొచ్చారండి. ఏంటంటే మా నాన్న కండక్టర్ అనమాట. అయితే బస్సులో వెళ్ళేటప్పుడు ఏంటంటే మార్కెట్లో అవి అవుతూ ఉంటాయి కదా, అక్కడ అక్కడి నుంచి అయితే నా కోసం వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని వచ్చారు. మాకు వన్ వీక్ అయితే ఖచ్చితంగా సరిపోతాయి. స్పెషల్గా అటువైపు అంటే మా నాన్న వెళ్ళే రూట్లోనే ఎవరో జంతికలు వేస్తున్నారంట. ఒక్కొక్క జంతిక వచ్చేసి టెన్ రూపీస్. నా కోసం అయితే ఒక ఫైవ్ అలా తీసుకొని వచ్చారనమాట. కానీ నాకు తెలిసిన వాళ్ళకి నేనైతే ఇచ్చాను. ఇంకా స్పెషల్గా చెప్పాలంటే మా తమ్ముడు తెచ్చిన కోవా చాలా అంటే చాలా బాగుంది. ఆ డబ్బా వచ్చేసి టూ హండ్రెడ్ అంట. చాలా కొంచెమే ఉందండి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. బట్ మా నేను ప్రజెంట్ డైట్లో ఉన్నాను కాబట్టి చాలా చిన్నదంటే చిన్నది తిన్నాను. అది కూడా వాళ్ళు ఫోర్స్ చేశారు, అంత ప్రేమగా తెచ్చినప్పుడు చిన్నదైనా తినకపోతే ఎలాగా అని చెప్పేసి. ఇంకా తర్వాత అమ్మాయిల విషయం పక్కన పెడితే తర్వాత మా మామయ్య వచ్చారనమాట. తను కూడా కొండగుడి పండక్కే వచ్చారు. మా మామయ్య అయితే మా కోసం ఒక పదిహేను కేజీలు మినప్పప్పు, జాంకాయలు, మూరీలు, ఇంకా మా బాప మా కోసం అయితే నువ్వులు ఇంకా పల్లీలు కలిపి ఉండలు చేసి అయితే మరీ మరీ పంపించింది. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదమ్మా తింటారు అని చెప్పేసి. నేను డైట్లో ఉన్నాను కాబట్టి నా కోసం నేను స్పెషల్గా అయితే మురీలు అయితే తెప్పించుకున్నాను. ఎందుకంటే ఈ టైంలో చాలా యూజ్ అవుతుంది అని చెప్పేసి. అందుకని అయితే, ఎందుకంటే మా ఊర్లో మురీలు చాలా తక్కువ కాస్ట్. ఇంకా మురీలతో చేసిన స్వీట్ కూడా తెచ్చారు. ఆ ప్యాకెట్ వచ్చేసి మనకి టెన్ రూపీస్, ఈచ్ వన్ చెక్కి మనకి ఫైవ్ రూపీస్ పడుతుంది అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఏదైనా మా ఊర్లో కొంచెం తక్కువ రేటు ఉంటుందని చెప్పేసి అక్కడి నుంచే తెప్పించుకున్నాను అనమాట. ఇంకా మా మామయ్య కూడా వచ్చేసారు. వచ్చేసిన తర్వాత ఇంకా నేను అమ్మ కలిపి ఒకటి ఒకటి ఓపెన్ చేస్తున్నాము. మా చెట్టు జాంకాయలు కూడా తీసుకుని వచ్చారనమాట. మా ఇంట్లో మినపప్పు అయిపోయింది. మెయిన్ ఏంటంటే మినపప్పు అయిపోయింది. మినపప్పు అయితే మాకు దగ్గర దగ్గర పదిహేను కేజీలే తీసుకొని వచ్చారు. ఇంకా మాకు చాలా నాళ్ళు సరిపోతుంది అని చెప్పి, ఎందుకంటే మేము ఎక్కువ టిఫిన్సే తింటాము, రైస్ అనేది చాలా తక్కువ. అందుకని చెప్పేసి మాకు ఎక్కువ యూజ్ అవుతుంది అని చెప్పేసి.
మా మామయ్య అయితే మినపప్పు తీసుకొని వచ్చారు. మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, కొంచెం కష్టంగా ఉంటుంది కడుక్కోవడం అని చెప్పేసి మా పక్క ఊర్లో అయితే మిషన్ వచ్చిందని చెప్పి ఆ మిషన్తో మొత్తం తొక్క తీసేసి మనకి గుండె మినపప్పు అయితే తీసుకొని వచ్చారు. నాకు పెద్ద పని అయితే తగ్గిందనే చెప్పాలి. ఇక్కడ మేము ఏంటంటే నువ్వుండలు అయితే టేస్ట్ చేస్తున్నాము. మా పాప చాలా బాగా వంటలు చేస్తుంది. ఆల్రెడీ మీకు ప్రీవియస్ వీడియోలో కూడా చూసుంటారు, అరిసెలు కానీ చాలా వంటలన్నీ మా పాప చాలా పర్ఫెక్ట్గా చేస్తారనమాట. మా కోసం అయితే ఒక డబ్బాతో డబ్బాడు నువ్వులు ఇంకా పల్లీలు కలిపి ఉండలు అయితే చేసి పంపించింది. అవి చూసారు మా పిల్లల చేతిలో మా చెట్టు జాంకాయలు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఫైనల్గా మా అమ్మ అయితే మాకు పండగ కట్నం అయితే ఇచ్చేసిందండి. చాలామంది చాలామంది ఏంటంటే సంక్రాంతికి ఇస్తారు కదా పండగ కట్నం, మేమైతే క్రిస్మస్కే తీసుకుంటాము. ఎందుకంటే మేము క్రిస్మసే చేసుకుంటాం కాబట్టి మేమైతే క్రిస్మస్కి అయితే మా అమ్మ మాకు పండగ కట్నం అయితే ఇచ్చేసింది. అయితే మేము ముగ్గురు ఆడపిల్లలం కదా, మా ముగ్గురు కూడా ఈక్వల్గా five thousand five thousand five thousand అయితే ఇచ్చేసింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాము. ఇంకా నైట్కి అయితే మా తమ్ముడితో కలిసి పిల్లలు ఇద్దరు భోజనం అయితే చేస్తున్నారు. ఇంకా వాళ్ళు ఎర్లీ మార్నింగ్ ఫోర్కి అయితే వెళ్ళిపోయారు. ఎందుకంటే ఫస్ట్ బిషప్ గారి ప్రేయర్ అందాలి అని చెప్పేసి ఇంక మా పాపకి చెప్పకుండా అది లెక్క ముందే వెళ్ళిపోయారని చెప్పేసి చూసారా మా పాప ఎలా ఏడుస్తుందో, నాకు నిజంగా చాలా బాధ అనిపించింది. తర్వాత అయితే మా పాపని సర్లే అమ్మ మనం వెళ్దాంలే, నీకు సెకండ్ సాటర్డే ఇస్తారు కదా అప్పుడు వెళ్దాంలే అని చెప్పేసి అన్నాను. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.